నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం. ఉరికిన వాగల్లే తొలకరి కవితల్లే తలపులు కదిలేనే చెలిమది విరిసేనే రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం. ఉడికించే చిలకమ్మ నిన్నూరించే ఒలికించే అందాలే ఆలాపించే ముత్యాల బంధాలే నీకందించే అచ్చట్లు ముచ్చట్లు తానాశించే మోజుల్లోన చిన్నది నీవే తాను అన్నది కలలే విందు చేసెనే నీతో పొందు కోరెనే ఉండాలని నీ తోడు చేరిందిలే ఈనాడు సరసకు నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం. ఉరికిన వాగల్లే తొలకరి కవితల్లే తలపులు కదిలేనే చెలిమది విరిసేనే రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం. ఈ వీణా మీటేది నీవేనంట నా తలపు నా వలపు నేనేనంట పరువాల పరదాలు తీసే పూట కలువాలి కరగాలి నీలోనంట పలికించాలి స్వాగతము పండించాలి జీవితం నీకు నాకు ఈ క్షణం కానీ రాగ సంగమం నీ జ్ఞాపకం నాలోన సాగేనులే ఏ వేళ సరసకు నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం. ఉరికిన వాగల్లే తొలకరి కవితల్లే తలపులు కదిలేనే చెలిమది విరిసేనే రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి వర్ణం వర్ణం సరిసరి కలిసేనే నయనం నయనం. మృగనయని నాట్యమయూరి అందాల తెర, అద్భుతమైన అభినయ కౌశలం, ఆమని కోయిలలా ధ్వనించే ముద్దు ముద్దు మాటల కంఠస్వరం, మెరుపు తోడైన సన్నజాజి తీగలాంటి రూపం, మొత్తంగా పరిపూర్ణమైన సౌందర్య రూపం, సౌందర్య విరాజితమైనటువంటి అందాల నటి అమల గారు. నిత్య నూతన యవ్వనం, మన్మధుడి వర్చస్సు, చిలిపి చేష్టలు, గ్రేస్ఫుల్ డాన్సింగ్ స్కిల్స్ కలిగిన అక్కినేని వారసుడు నాగార్జున గారు. కోర్స్ యువత మోహించే అందాల నటుడు తను. నాగ్ సార్ అమల మేడంకు ప్రపోజ్ చేయడం, ఆమె ఆమోదించడం, పరిణయం జరగడం, తెలుగు ప్రజలు ఆశీర్వదించడం అంతా ఒక తీయని కలలాగా జరిగిపోయింది. సినీ జగత్తులో ఆదర్శ దంపతులుగా అనితర సాధ్యమైన గౌరవాన్ని, ఉన్నతమైన స్థానాన్ని పొందారు వారిద్దరు. అమల మేడం తల్లి ఐరిష్ దేశస్థురాలు, తండ్రి బెంగాలీ. అయినా తెలుగు సంస్కృతిలో నదిలో దూకే జలపాతంలా ఇమిడిపోయింది అమల గారు. నాకు ఒకటి గుర్తుంది, లైఫ్ is beautiful సినిమాలో తల్లి పాత్రల అభినయం నభూతో న భవిష్యత్. మాతృమూర్తిగా కరుణ, దయ, దాతృత్వం, సానుభూతి, సహానుభూతి కలిగి ఉన్న అమల మేడం నిజంగా ఆదర్శప్రాయురాలు. మీరు గమనించవచ్చు, చైతు అఖిల్ల పట్ల ఆమెకున్నటువంటి పుత్రవాత్సల్యం మనం డిఫరెంట్ ప్రోగ్రామ్స్లలో స్పష్టంగా చూడవచ్చు. ఇంకొకటి నాగార్జున గారిది సైన్స్ విద్యార్థిగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, జన్యువులు మానవీయ మహత్తర సందేశం అక్కినేని నుండి నాగార్జున గారికి ఫోటోగ్రఫిక్ మెమొరీ ద్వారా ట్రాన్స్ఫర్ చేయబడిందేమో అనిపిస్తుంది. All the best Nagarjuna and Amala గారులకు. బాయ్.